హాయ్ అండి, ఈ బ్లౌజ్ నెక్ డిజైన్ ఇప్పుడు చూసేద్దాం. పోట్లీ బటన్స్తో ఎక్కడ కూడా ఎమ్మింగ్తో ఏమీ పని లేకుండా తొందరగా బ్లౌజ్ అనేది ఫినిష్ అయిపోతుంది, అంత ఈజీగా ఉంటుంది. కటింగు బ్యాక్ స్టిచ్చింగ్ రెండు ఉండాది. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. బ్యాక్ నెక్ అనేది కట్ చేసేద్దాము. పొడవు వచ్చి పదహైదు రెడీ కావాలి, ఒక ఇంచి యాడ్ చేసి పదహారు పెట్టేసినాను. చంక డౌన్ ఆరున్నర, షోల్డర్ మొత్తం ఆరు ఇంచీలు పెట్టుకొని ఇప్పుడు డీప్ అనేది మనము చూసుకోవాలి. చూసుకొని వాళ్ళ ఇష్టం ప్రకారము తీసుకోవచ్చు, వాళ్ళకి ఎంత డీప్ కావాలని. నేను ఫ్యూజింగ్ మీద కట్ చేసేసి తర్వాత లైనింగ్కి అతికిస్తాను. క్యాన్వాస్ అంటారు, ఫ్యూజింగ్ అంటారు దీన్ని. ఇది కొంచెం స్టిఫ్నెస్గా ఉంది క్యాన్వాస్, దాన్ని వేస్తున్నాను నేను. పదకొండు ఇంచులు డీప్ కావాలి. పదకొండు ఇంచులకి మార్క్ వేసుకునేసినాను, క్యాన్వాస్ మీద మార్క్ వేసుకునేసినాను. ఇప్పుడు మార్క్ మీద కట్ చేసుకునేయాలి. వాళ్ళ సైజుని బట్టి ఇదే మెజర్మెంట్తో కట్ చేసుకోవచ్చు. సేమ్ చంక డౌను అవంతాను. ఇప్పుడు రెండున్నరకి ఇక్కడ మార్క్ వేస్తున్నాను. అదే పదకొండు ఇంచీలకి ఇక్కడ హాఫ్ అన్ ఇంచి షోల్డర్ దగ్గర పడతాం కదా, పదకొండున్నరకి వేసుకొని సెంటర్ ఒక మార్క్ వేసేసి ఇలా ఓపెన్ చేసేస్తున్నాను. ఘాట్లు పెట్టుకొని రెండున్నర కాటికి ఘాట్లు పెట్టుకుంటున్నాను గుర్తు కోసము. ఇక్కడ సెంటర్ ఇక్కడికి. ఇప్పుడు మనం కట్ చేసినాం కదా క్యాన్వాస్, ఆ క్యాన్వాస్ని ఇక్కడ అనేది వేసేసి ఐరన్ చేసుకోవచ్చు లేదా స్టిచ్ వేసుకోవచ్చు, వాళ్ళ చాయిస్ని బట్టి. ఐరన్ బాక్స్ మనకి దగ్గరలోనే ఉంది ఉంది మన దగ్గర అంటే ఐరన్ చేసుకోవచ్చు, లేదా స్టిచ్ రౌండ్గా వేసుకొని ఎక్స్ట్రా రౌండ్ ఉంది కదా దాన్ని కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకునేయాలి. ఇప్పుడు ఇది కట్ అయిపోయింది కదా, తిప్పి ఇలా వేసుకునేయాలి. ఇలా వేసుకునేసి దీనికి ఇప్పుడు మనం డిజైన్ కోసము పోట్లీ బటన్ నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకునేసినాను. దీనిని మార్క్ వేయకపోయినా కూడా ఈజీగా ఒకే లెవెల్గా స్టిచ్ వేసేయచ్చు. చూడండి, స్టార్టింగ్ మనం విడత అనేది షోల్డర్ దగ్గర పట్టేదానికి వదులుకునేయాలి. వదులుకొని స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసుకొని ఈ పాదం అనేది ముందరికి వచ్చేలాగా ఎండింగ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. లాస్ట్ ఎండ్ వెనకాలకి వేసుకొని వచ్చేసి ఇక్కడ నీడల్ ఉంది కదా, ఆ సూదిని కిందకి దింపుకొని ఆ సూది పక్కలోనే ఇది పెట్టాలి. పోట్లీ బటన్ మనం రెడీ చేసుకుంటాం కదా, దాన్ని పెట్టాలి. కొంచెం డూమ్ చేసి చూపిస్తాను చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది నీట్గా. ఇలా కుట్టుకోవాలి. సూది పక్కలోనే మనము అది రెడీ చేసుకునేది పోట్లీ బటన్ని పెట్టేసి మూవ్ చేస్తే చాలును, ఒకే లెవెల్గా వచ్చేస్తాయి. మనం మార్క్ వేసి అలా అడావిడేమీ లేకన్నా ఇలా కూడా కుట్టుకుంటే ఒకే లెవెల్ ఉంటుంది చూడండి.
అయిపోయింది. ఇప్పుడు మనము మెయిన్ పీస్ మీద పెట్టి కుడదాం. ఎక్స్ట్రా ఉండేదంతా కట్ చేసేసి. అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ పీస్ అనేది తీసుకున్నాము. రైట్ సైడ్ మనకు కనిపిస్తూ ఉండాలి, ఇది రైట్ సైడ్ కనిపిస్తూ ఉండాలి. దానిపైన ఈ లైనింగ్ ఇలా వేసుకునేయాలి. క్యాన్వాస్ అనేది మనకు కనిపిస్తూ ఉండాలి. పోట్లీ బటన్ ఆ సైడ్ బ్లౌజ్ సైడ్ వెళ్ళిపోవాలి. ఇలా వేసుకొని కుడితే ఎక్కడా కూడా మనకి ఎమ్మింగ్తో పని లేకన్నా ఈజీగా తొందరగా బ్లౌజ్ అనేది ఫినిష్ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టిచ్ వేసింటాం కదా పోట్లీ బటన్ జాయింట్ చేయడానికి, దానిపైనే ఇంకొక కుట్టు వేసుకొని వచ్చేయాలి. అయిపోయింది. ఇప్పుడు నడుము బెల్ట్ వేయలేదు, తిప్పి వేసేస్తున్నాను. నెక్ కుట్టేసినాం కదా, అంతా నీట్గా ఒకే లెవెల్గా పెట్టుకొని రెండు క్లాత్లను ఇంకొక స్టిచ్ అనేది ఇక్కడ వేసేయాలి. చూడండి అయిపోయింది. ఇప్పుడు ఈ నెక్ అంతాను ఇలా కట్ చేసుకునేయాలి. కట్ చేసుకునేసి ఘాట్లు వేసుకోవాలి. మనకి చేతి పని, అదే ఎమ్మింగ్ చేతి పని అంటారు. ఎమ్మింగ్కే పని మనకి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. అలాంటిది మనకి హాఫ్ అన్ అవర్ అనేది షేవ్ అవుతుంది టైము ఇలా తిప్పి వేసుకుంటే. అందువలన నేను ఇలా స్టిచ్ వేసి చూపిస్తున్నాను. ఈజీగా తొందరగా కూడా స్టిచ్ వేసేయచ్చు. కొంతమందికి ఎమ్మింగ్ చేయడానికి ఇష్టం ఉండలేదు, ఇలా కుట్టుకుంటే నీట్గా కూడా ఫినిషింగ్ అనేది వస్తుంది, తొందరగా కూడా బ్లౌజ్ అనేది ఫినిష్ అయిపోతుంది. స్టిచ్చింగ్ కూడా తొందరగా చేసేయచ్చు బ్లౌజ్ని ఈ విధానంలో మనం కుట్టుకుంటే. ఎడ్జ్లో ఇంకొక కుట్టు వేసేయాలి. అది వేసేసిన తర్వాత ఇక్కడ కూడా లైనింగ్ మీదన్నా వేసుకోవచ్చు, లేదా రెండు పీసులు కలిపి ఒక స్టిచ్ వేయచ్చు. ఎలా వీలుగా ఉంటే అలా వేసుకోవచ్చు. ఐరన్ చేసి అయినా వేసుకోవచ్చు, లేదంటే గోరుతో కొంచెం గీసుకుంటా ఒక స్టిచ్ వేసేది. ఇప్పుడు రౌండ్గా లైనింగ్ అతికించుకునేద్దాం.
ఎక్స్ట్రా కట్ అంతాను కట్ చేసి బ్యాక్ డాట్స్ పట్టేద్దాం. ఇప్పుడు ఈ బ్యాక్ డాట్స్ ఒక్కొక్క సైడ్ ఒక హాఫ్ హాఫ్ ఇంచినే ఉండాల. రెండు డాట్స్ కలిపి ఒక ఇంచి ఉంటే అప్పుడు బ్లౌజ్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ కూడా పైకి లేసేది లూజు అని లేకన్నా బాడీ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. బ్యాక్ షోల్డర్ లెవెల్కి ఉండాలి. పొడవు వచ్చి మూడు ఇంచీలు డాట్ అనేది వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు డోరీస్ అనేది వేసేద్దాము. రెడీ చేసినాను. ఈజీగా తొందరగా లూఫ్ అనేది రెడీ చేయొచ్చు. లూఫ్ టన్నర్ ఉంటే నూట ఇరవై రూపాయలు లూఫ్ టన్నరు నా దగ్గర ఉంది. ఎలాంటి క్లాత్ అయినా లూఫ్ టన్నర్తో లూఫ్ రెడీ చేసేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది. మనకి షోల్డర్ నుంచి మూడున్నర ఇంచి డౌన్కి ఈ లూఫ్ అనేది కుట్టుకోవాలి. అప్పుడే నీట్గా మనకి ఫినిషింగ్ కూడా కనిపిస్తుంది. చూడండి, ఇలా షోల్డర్ డౌన్కి వేసుకోవాలి లూఫ్ని. మొత్తం బ్లౌజ్ రెడీ అయిపోయింది. చూసేద్దాం. ఫ్రంట్లో కూడా ఇదే విధానంగా పోట్లీ బటన్ వేసినాను. స్లీవ్కి లోడింగ్ పైపింగ్. బ్లౌజ్ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి వీడియోని సెండ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలు కలుద్దాం. Thank you. Video చూసినందుకు.